హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము మునక్కాయలు చూపించబోతున్నాం మీకు. మునక్కాయలు అంటే ఏందో ఆశ్చర్యపోబాకండి. ఈ మునగ చెట్టు ఒక ఔషధంగా పనికొచ్చిద్ది. మునక్కాయల గురించి చాలా మందికి తెలియదు అనమాట. ఈ తింటే వీటి వల్ల లాభాలు ఏంటి, ఈ ఏంటికి పనిచేస్తాయి అని చెప్పేసి చాలా మందికి అసలు తెలియదు. కొంతమందికి అయితే తెలుసు, కొంతమందికి తెలియదు. మునక్కాయలు మంచిదండి, ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. ఎముకల బలానికి బాగా పనిచేస్తాయి మునక్కాయలు. ఎక్కువగా ఒళ్ళు తగ్గాలన్నా, తర్వాత మీకు ఎముకల బలం కావాలన్నా మునక్కాయలు ఎక్కువగా తినమంటారు. అలాగే మునగాకును కూడా మీ పప్పులో కానీ లేదా వేపుడుగా చేసుకొని కూడా తినమని చెప్పి చాలామంది పెద్దలు చెప్తారు. మరి ఈరోజు ఇలాంటి మునగ చెట్టు కాడికి, ఇంత ఔషధాలు కలిగిన మునగ చెట్టు కాడికి అయితే మనం రావడం జరిగింది. ఈ కాయలు చూడండి, మా చెట్టు అనమాట. చాలా పొడుగు పొడుగు కాయలు అయితే కాసినాయి. మరి ఈరోజు నేను మునక్కాయలు కోసి, మే మునక్కాయల గురించి చాలా మందికి తెలుసు, కానీ మాకెందుకో ఈరోజు మీ అందరికి చెప్పాలని ఒక ఆలోచనతో ఈరోజు video చేయడం జరుగుతూ ఉంది.
చెట్టు అయితే ఫ్రెష్గా ఉంటాయండి, అందుకని మేము చెట్టు కాడికి వచ్చాము కోసుకోవటానికి. ఇవి అయితే చాలా బాగుంటాయి. పప్పుచారు కానీ కూర కానీ ఏదైనా చేసుకొని తినండి, మంచిదండి. ఎముకల బలానికి మనకి మంచిది.
వీటిని పప్పులో పెట్టుకోవచ్చు, అలాగే టమాటా కర్రీలా చేసుకోవచ్చు. ఓన్లీ వీటిని మునగాకు తర్వాత పప్పులో పెట్టుకొని చాలా బాగా అయితే చేసుకోవచ్చు. మునగాకును కూడా పప్పులో పెట్టి చాలా బాగా అయితే చేసుకోవచ్చు. మరి ఈరోజు మేము వీటిని మా ఇంటికి కోసుకొని అలాగే మేము చాలా హ్యాపీగా అయితే వీటిని వండుకొని తినాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎలా ఉంటుందో మీకు అనేది చూపిస్తాను నేను. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్క్రోల్ చేయకుండా. ఈ కాయలన్నీ కూడా కోసి మీకు చూపించబోతా ఉన్నాం ఫ్రెండ్స్. మా కాయలు ఎంత పొడుగులు ఉన్నాయి, ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఈగండి మా చెట్టు కాయలు చూడండి, ఎంత లావునున్నాయి కాయలు. ఇవి చాలా లావుగా అయితే ఉన్నట్టు కనిపిస్తాయి కానండి, వీటిల్లో చాలా గుజ్జు ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు. చూడండి, ఇవన్నీ కూడా చాలా లావుగా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇవి కనిపించేదానికి లావుగా అయితేనే ఉంటాయి కానీ వీటిల్లో చాలా గుజ్జు ఉంటుందండి, ముదురుకాయలు అయితే కావు ఇవి.
అదే ముదురు కావాలి.
మాట్లాడు మాట్లాడు.
వీటిలల్లో అయితే చాలా కండ ఉండిద్దండి, అందుకని ఇది ముదరవు ముదరవని మేము కోసుకోవటం జరిగింది. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే అంతలా ఉంది ముదురుకాయలు అనుకుంటారు, కానీ దీంట్లో గుజ్జు ఉంటుంది, కండగలకాయ అనమాట. చూడండి ఎంతెంత పొడుగున్నాయి. మీకే తినాలనిపిస్తుందా? నోరు ఊరుతుందా?
ఇలాంటి కండగల కాయలు మీరు కూడా మార్కెట్లో చాలా మందికి ఎక్కువగా మార్కెట్లో కొంటారు. చాలా మంది వీటిని ఎక్కువగా మార్కెట్లో కొంటారు. మనం ఎప్పుడెప్పుడు ఇలా చెట్టున ఫ్రెష్ కాయలు కోసుకొని తినటం అనేది చాలా మందికి అతి తక్కువలో, చాలా మంది తక్కువగా తింటారు. ఇలా ఎప్పుడు చూసినా మార్కెట్లో కొనుక్కొని తింటారు, కానీ ఇలా చెట్టు కాయలు అయితే తక్కువగా కోసుకొని తింటారు జనాలు. మేమైతే ఈరోజు మా చెట్టు కాయలే మేమే కోసి మరి మేము ఫ్రెష్గా తింటున్నాం ఈరోజు. నేను చెబుతుంటే మీకు నోరు ఊరుతుంది కదా, ఈ మీకు అలాంటిదే వద్దు, మీకు కూడా కావాలంటే చిన్న మెసేజ్ పెట్టండి. మేము తలా కాయ కూడా మేము పంపించడానికి రెడీగా ఉంటాం. మీ అందరికీ మేము పంపిస్తాం. మా ఫాలోవర్స్ అందరికి కూడా ఈ మునక్కాయలు పంపిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మీకు కావాలంటే చెప్పండి, మీకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఊరకైతే పంపించమండి, డబ్బులు ఇవ్వాల్సిందే.
మా పెరట్లోనేనండి ఈ చెట్లు ఉంది. ఈ మా పెరట్లో అరటి గెలలు, మా పెరట్లో అరటి చెట్లు, అలాగే మునగ చెట్లు, ఇంకా కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా మన ఇంట్లోనే పెరట్లో పెంచుకోవచ్చు అనమాట. అరటికాయలు చూడండి ఎలా ఉంది. ఇది కూర అరటికాయలు అండి. చాలా బాగా అయితే ఉంటాయండి ఇవి. తింటుంటే మామూలు టేస్ట్ ఉండదు అనమాట. ఇవి కోసి మేము అందరికి పంచుతామండి, మేము ఒక్కలేం తినము.
దానికి దానికున్న ఆకు అడ్డం తీయాల్సింది.
చూడండి ఇదంతా కూడా మా పెరట్లో అరటి తోట, అలాగే మునగ చెట్లు. అది చూడండి ఇంకా కనిపిస్తున్నాయి కదా, ఇవంతా మా పెరట అండి. పెరట్లో చూడండి ఆ మునగ చెట్లు ఉన్నాయి. అదిగో అటువైపు నేరేడు చెట్టు చూడండి. నేరేడు కాయలు అయితే మామూలు కాయవండి మా చెట్టుకి. మామూలు లావు లావు కాయలు కాసేయండి, పెద్ద చెట్టు అనమాట. మా పెరట్లో అయితే అండి నేరేడు చెట్టు ఉంది. నేరేడు చెట్లు కాయలు మామూలుగా ఇంత లావున కాస్తాయండి. ఆ కాయలు కాసినప్పుడు మేము అందరికి అలా అలా ఇసిరేస్తూ ఉంటాం, వాళ్ళు వచ్చి ఏరుకొని పోతారు.
మేము విసిరేయనక్కర్లేదండి, ఆ చెట్టే విసిరేసిద్ది.
అందరూ అలా ఏరుకొని పోతూ ఉంటారు అనమాట. చూడండి మా పెరట్లో అదిగో బ్యాక్గ్రౌండ్లో చూడండి నేరేడు చెట్టు మంచి లావుకాయలు కాసి, అలాగే ఇదిగో చుట్టుపక్కల చూపిస్తా చూడండి. ఇదిగో ఇదంతా మా పెరట అనమాట. మా పెరట్లో మా పెరట్లో చూడండి మామిడి చెట్లు, అలాగే అరటి చెట్లు చూడండి ఎలా ఉన్నాయి, బాగుంది కదా. ఇదిగో ఇది వచ్చేసి ఇది ఒక మొక్క అనమాట. ఏం మొక్క అంటే ఇది ఇది వైద్యగాని మొక్క, తోటకూర మొక్క.
వైట్గా.
ఈ తోటకి యజమానురాలు ఆ కర్ర పట్టుకున్న మా మేడం గారండి. చూడండి ఆమె ఈ తోటనంతా కూడా పెంచుతూ ఉంటుంది. మంచి మంచి కాయలు కాపిచ్చిద్ది. ఈ కాయలు ఇక్కడ కాయలు తింటే మాకు మామూలుగా ఉండదండి, చాలా హ్యాపీగా చాలా ఎనర్జీగా ఉంటాం మేమైతే. ప్రతిరోజు మా తోటకు మేమే నీళ్ళు పోసుకుంటాం, మా మొక్కలను మేమే శుభ్రం చేసుకుంటాం. నిరంతరం అయితే ఈ తోటని బాగా పరిశీ నిరంతరం దీనికోసం ఈ మొక్కల కోసం చాలా కష్టపడుతూ ఉంటుంది అనమాట.
అవునండి, మక్కాయ అన్నమాట. మక్కాయి చెట్లకు బాగా నీళ్ళు పోయటం కానీ, వాటి పొదేశం చేయటం కానీ, మందు వేయటం కానీ చాలా బాగా చేసిద్ది. అందుకే ఈ మునక్కాయలు ఇంత పొడుగ్గా ఇంత లావుగా రా రావటం జరిగిందండి.
రావటానికి కారణం కూడా ఆమె.
ఆమె.
అది హాయ్ చెప్పు చూడు, హాయ్ చెబుతుంది చూడండి హ్యాపీగా. ఇందాక దాకా నేను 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 video అన్నది ఇప్పుడే హాయ్ చెబుతుంది. ఆ మనసులో ఉత్సాహం కలిగిందంటండి. ఈ కాయలన్నీ కోసి కూడా రోడ్డు మీద పోయే జనానికి మొత్తానికి ఇచ్చేసిద్ది అనమాట.
అది
అట్టాగే మాకు కూడా ఈరోజు ఇచ్చేసింది ఆమె. అంతే, దానకర్త, దానకర్త అనమాట. దానం మనకు అన్నీ కూడా ఆమె ఆమెకి ఇష్టమైంది అనుకోండి ఆ కాయలన్నీ ఆమె సొంతంగా కోసి జనానికి పనిచేసిద్ది, మాకు సంబంధం లేదు ఇంకా అయ్యి ఆమె పనిచేసిద్ది అనమాట.
ఆ, సరేనండి ఇంకా.
ఈరోజు మాకు కూడా ఆమె ఇవ్వటం జరిగింది. తోటంతా ఆమెదే, మాది కాదు. కాకపోతే ఏదో బిల్లప్పుగా మేము ఇప్పుడు దాకా చెప్పాము. తోటంతా మా మేడం గారిది అనమాట, మా ఆవిడ లక్క.
అవునండి, మక్కాయి బాగా సేవ చేసిద్ది. చెట్లకైతే బాగా సేవ చేసిద్దండి. బాగా పోసిన కా దానికి మందు వేయటం కానీ అవన్నీ బాగా చేసిద్ది.
మందు ఏదిలేండి, మందులేసి పెంచదు ఆమె. ఏ కాడికి ఆమె
ఎరువులు, మట్టి,
ఎరువులు, మట్టి, తర్వాత ఆ ప్రేమని అవన్నీ కలబెట్టి దానికి వేసి పెంచిద్ది అనమాట.
ఆత్మీయతని.
మందులైతే ఏమైంది, ఆ ప్రేమ ఎక్కువ కలబెట్టిద్ది చెట్లకి, అప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట.
ఈ రోడ్లో అందరికి కూడా ఊరకనే ఇచ్చిద్దండి. ముందు ఊరకి
ఈ రోడ్లో
ఈ రోడ్లో అందరికి కూడా ఊరకనే ఇచ్చిద్దండి. ముందు ఊరకి ఇచ్చిద్ది, తర్వాత డబ్బులకి ఇచ్చిద్దండి.
ఒక్కసారి ఒక్కసారి మా మునక్కాయ టేస్ట్ చేయండి, ఒక్కసారి మా మునక్కాయ టేస్ట్ చేయండి.
అని ఇచ్చిద్ది.
టేస్ట్ చేసిన తర్వాత ఇక వాళ్ళు బాగా రుచికి అలవాటు పడతారు కండి. ఇక అప్పటి నుంచి డబ్బులు వసూలు చేసిద్ది.
డబ్బులు.
ఒక కాయకు వచ్చేసి ఆమెకి ఇష్టం వచ్చినంత వసూలు చేసిద్ది అనమాట. Okay okay, thank you. లేదండి, చాలా మంచి మనసు గల మా మేడం గారు, మంచి మనసు గలదనమాట. అందరికీ చాలా హ్యాపీగా మా లైన్లో చాలామందికి అలా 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 ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది చూడండి.